నమస్తే మామందరికీ. ఈరోజు అయితే మన బండి తీసుకుని వేరే సైట్కి అయితే పోతున్నాం. బాగా ఒక మూడు నాలుగు నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మన రెండు సైట్లో వర్క్ అయితే ఏం లేదు. మన పాత సైట్లో అయితే ఫుల్గా వాటర్ వచ్చిన వర్క్ అయితే ఇప్పుడైతే ఏం లేదు. ఇప్పుడైతే వేరే సైట్కి అయితే పోతున్నాం, అంటే మా పక్క సైట్కి అయితే పోతున్నాం అనమాట. దాన్ని నైంటీ త్రీ అంటారు గేట్ నెంబరు, ఆడికైతే వెళ్తున్నాం అనమాట. ఆడికి మొన్న కూడా ఒకసారి వెళ్ళింటి, నాకు ఆ సైడ్ పోయే ఇష్టమే లేదు మామ, కానీ మా ఓనర్ బలవంతం మీద వెళ్ళాల్సి వస్తుంది. ఆ సైట్లో గుద్దాలం చేస్తాం మా తలకే తింటారు ఊరికే. ఇప్పుడు కూడా వెళ్ళలే, నేను పోనని చెప్పిన అసలైంది. ఇది ఒక్కసారి పోవిష్ణ అన్నందుకు పోతున్నా. ఇది కూడా వీడియో లాస్ట్ రోజు అండి. ఈ రోజు ఎట్లా ఉందో నా పరిస్థితి. ఆడ కొంచెం ఆ వర్క్ కూడా డేంజరు, ఎందుకంటే మొన్న కూడా వేసినప్పుడు అది రైల్వే ట్రాక్ మధ్యలో పోయి కాంక్రీట్ పోసిన అనమాట. ఈ రోజు కూడా అంతే సేమ్ పొజిషన్, కానీ ఈరోజు కాస్త రిస్కీ ఉంటుంది, ఎందుకంటే మొన్న చూసిన కాబట్టి ఈరోజు కూడా కాస్త రిస్కీ ఉంటుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్త మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిల్లంగా వీడియో స్టార్ట్ చేస్తాం. మన బుజ్జి ముందు అక్కడ నాలుగు రోజుల నుంచి ఏం పని లేదు, ఆరామ్ ఆనే ఉన్నది. సో ఈరోజు వర్షం అయితే ఏం లేదు, అక్కడ వర్క్ అయితే చేస్తుర్రు, కడుతుర్రు. అది అది రెండు రోజులు పడుతుంది కట్టడానికి, అది కట్టినాక దానికి వర్క్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా గద్దాలు అవి దూర్చుకొని బండి తీసుకొని చక్కగా వెళ్ళిపోదాం. బండి డీజిల్ కూడా లేదు, ఆడికి వెళ్ళినాక వాళ్ళు చెప్తే వాళ్ళు డీజిల్ తీసుకొస్తారు. ఫస్ట్ కొంచెం గద్దాలు అవి దూర్చుకొని వెళ్ళిపోదాం. ఇంకా ఏంది సామాన్ మొత్తం ఎట్టెట్లా అయినవి, నేను ఇవన్నీ ఇట్లా లేకుండా ఇది జాకి కూడా బండిలో లోపల ఉండే క్యాబిన్లో. బండికి టూల్ బాక్స్ అది డోర్ లేనందుకు ఎవరో తీసుకుంటారు సామాన్ నాకు తెలుసు. అచ్చా ఇదేదో రిపేర్ అయింది మామ మిషను, దీనికోసం తీసుకున్నారేమో. ట్రాక్ ఏదో రిపేర్ వచ్చింది. ఇది ట్రాక్ అబ్బాయి అయితే ఇప్పుడు పడేసారు. మళ్ళీ దీనికి సీల్ పోయిందా, మరి బేరింగ్ పోయిందా ఏమో, మరి గేర్ బాక్స్ పోయిందా తెలీదు. దీన్ని ఇప్పి పెట్టారు, దీనికోసం కానీ తీసుకున్నారు మన బండ్లకి వెళ్ళిపోతున్నారు. మరి ఇది వన్ టెన్ మిషన్ అనమాట. అబ్బాయి అయితే పోయింది ఆయిల్, మొన్నటిదాకా ఆయిల్ లీక్ అవుతుంది, ఇంక సరే మొత్తం ఇప్పి పడేసారు దీన్ని. ఇంకా ఏమైందో మనకేం తెలుసు, మనమైతే వెళ్ళిపోదామమ్మా. బండి అయితే పెద్ద మేము మెయింటైన్ చేసుకోలేదు, జస్ట్ అద్దాలు కూడా చూసుకున్నామమ్మా. వెళ్ళిపోయాం, లేట్ అవుతుంది వీడికి మళ్ళీ. ఫ్యాన్ అనేది ఆన్ అయింది. ఇది ఏంటంటే బండి స్టార్ట్ చేసిన వెంటనే మనం ఎక్సలేటర్ చేయకూడదు మామ, ఎందుకంటే సెన్సార్ బండి కాబట్టి సెన్సార్ అన్ని యాక్టివేట్ కావాలన్నమాట. అందుకే ఒక రెండు నిమిషాలు ఆగి తర్వాత ఎక్సలేటర్ ఇచ్చుకొని బండి మొత్తం బూస్ట్ చేసుకోవాలి మనం, అప్పుడు ఫ్రీ చేసుకోవాలి ఆయిల్ అంతా. ఎమ్మటి ఎక్సలేటర్ చేయకూడదు, సెన్సార్లు అప్పుడే కొంచెం ఫ్రీ కావాలి కదా, యాక్టివేట్ కావాలన్నీ పట్టేసుకుంటే మళ్ళీ ఎమ్మటే. బండి ఎక్కితే చాలు మా ఉక్క వస్తుంది, నాకు అది ఘోరంగా వస్తుంది. అందుకే గ్లాస్ వేసుకొని చల్లగా ఉంటుంది ఇప్పుడు. చెమట ఎట్లా వస్తుంది ముఖం మీద మొత్తం. బండి ఎక్కితే ఇంతే పరిస్థితి. బండిలో డీజిల్ తక్కువ ఉంది మామ, ఆడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పాలా డీజిల్ తీసుకోవాలి, డీజిల్ తీసుకొస్తే బండి స్టార్ట్ చేస్తా అని చెప్పాలా. ముందు తక్కువ ఉంది, ఇప్పుడు ఆ బండి ఆ సైడ్కి పోయి లేపి అది అన్న పాయింట్ కాస్త ఇంకా కొంచెం కిందికే దిగుతా అనమాట. వెళ్ళిపోయాం ఇంకా.
చూడండి మా బండి ఎట్లా దిగబడుతుందో, ఇది పరిస్థితి. ఇది మొత్తం మెత్త మట్టి, ఈజీగా బండి వెనక్కి ముందుకు వచ్చినా ఇలాగా జస్ట్ బండి బండి ఉన్న కాచి వెనక్కి తీసిన అంతే, ఇది ఇట్లా జాడ పడిపోయింది. రాంబాయి నీ మీద నాకు మనసాయనే అన్న వాళ్ళు వర్క్ అయితే చేస్తారు. వాటర్ చూడండి, ఇది అమ్మ జీవితం వాటర్ ఫుల్గా. ఈ వాటర్ వల్ల పని మొత్తం మొత్తం వేస్ట్ అవుతుంది మామ. ఇక తవ్వేసిన మొత్తం బురద బురద ఉంది. పీకులు ఇట్లా రోడ్డుకు కొంచెం అంచుకేస్తారు, అవి మట్టిలో కనపవు, చిన్న చిన్న ముక్కలు ఉంటే కనబడవు మామ. టైర్లు పంక్చర్, టైర్లు గుచ్చుకున్నారు. అట్లా రెండు సార్లు పంక్చర్ అయింది నా బండి. ఇలా ఎన్నిసార్లు చెప్పినా అర్థమే కాదు మా వాళ్ళకైతే, వర్కర్లకు. పని కాడికి వాళ్ళు కానిచ్చుకుంటారు, ఏడ పడతాడు సామాన్ వేసేసి వెళ్ళిపోతారు. తర్వాత తీరా మా టైర్లో గుచ్చినాక మా టైర్లు పంక్చర్ అయితే అప్పుడు మనం సావాలి దానితోటి. ఇంకా నేను చెప్తే అర్థం కాదు పర్థం ఇలాగైతే. చూడండి మామ ఎలా ఉన్నావు. ఇక్కడ ఆంధ్రలో అరటి చెట్లు మస్తు వేస్తారు మామ ఏమన్నా కానీ, మా తెలంగాణలో ఒక్క చెట్టు కనబడదు. మళ్ళీ ఇండ్లకాడ కనబడతాయి కానీ ఇక్కడ తోటలు కనబడవు. చూడండి చెట్ల కాయలు ఎట్టున్నాయి, అరటికాయలు మస్తున్నాయి కదా. ఈ చెరువు ఈ చెరువు నిండినందుకే మనకు ఆ సైడ్లో ఫుల్గా వాటర్ అయితే వచ్చినాయి మామ. చూడండి ఆ చెరువు మొత్తం నిండిపోయింది. ఇప్పుడు ఆ రోడ్ ఎక్కినా కనబడుతుంది చెరువు మొత్తం కనబడుతుంది, అప్పుడు చూపిస్తా, ఇప్పుడు క్లారిటీగా మొత్తం కనబడుతుంది చెరువు మొత్తం. నుంచి మన బండి ఇప్పుడు ఆ సైట్కి వెళ్ళడానికి ఈజీగా ఒక పది ఇరవై నిమిషాలు టైం పడుతుంది మామ. ఈ నుంచి ఒక సిక్స్ ఏడు ఏడు కిలోమీటర్ అయితే ఉంది బరాబర్. ఒక ఇరవై నిమిషాలు వెళ్ళిపోతాం అన్నమాట. రోడ్డు పక్కన వాటర్ మొత్తం ఎలా వచ్చినావు, నాకు బండి ఇట్లా వాటర్ తీసుకోవాలంటే మస్తు ఇస్తాం చూడండి, మళ్ళీ ఉంటుంది వాటర్ తీసుకోవాలంటే బండి. హైవే కూడా ఎక్కేస్తున్నాం. ఇది డైరెక్ట్ ఇది తిరుపతి హైవే మామ. ఇటు పోతే తిరుపతి, ఇటు పోతే కడప అన్నమాట. ఆగు బాయ్ ఆగు బాయ్. హైవే ఎక్కితే ఇప్పుడు మన బండి ఉరుకుతుంది, చిన్న ఉరుకుతుంది మామూలుగా తొక్కితే బాగానే. మన బండి కూడా నలభై పోతుంది మామ ఈజీగా. ట్రాక్టర్ స్పీడ్ ఎంత పోతుంది ఈజీగా మన బండ్లు. చెప్పిన చెరువు అని ఇగో ఈ చెరువు చూడు ఎంత పెద్దగా ఉందో. వర్షాకాలం వస్తే తొందర ఏ బస్సు జరగాస తొందర నిండిపోతుంది చెరువు మొత్తం. ఆ చెరువు చూడండి ఎంత పెద్ద ఉందో. ఈ చెరువు నిండినందుకు మన సైడ్ ఫుల్గా మొత్తం వాటర్ అనేది ఊరుతాయి అన్నమాట. ఊరడం వల్ల మొత్తం సైడ్లో ఫుల్గా వాటర్ అయితే వచ్చేసినాయి. ఇగో ఎంత పెద్ద చూడండి చెరువు మొత్తం, చాలా పెద్ద చెరువు ఇది అయితే. కట్ట పైన ఎన్ని యాక్సిడెంట్ అంటే చాలా యాక్సిడెంట్ అయినా మామ, కొంతమంది చనిపోయారు కూడా. ఇది చాలా డేంజర్ స్పాట్ అనమాట. అందుకే ఈ చెరువు కాడ వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది ఒక్కోసారి. ఎందుకంటే ఇగో ఇట్లా టర్నింగ్లో బండ్లు బాగా స్పీడ్ వస్తాయి, లారీలు బస్సులు కొడుకులు చిన్న కొడుకురారు. అట్ట వచ్చి వచ్చే సగం బండ్లు మొత్తం నాశనం అయిపోయినాయి ఈ చెరువు కట్ట మీద. ఈ చెరువు కట్ట ఇది ఈ టర్నింగ్ చాలా డేంజర్, చూసుకొని జాగ్రత్తగా పోవాలా.
బండి అయితే సైడ్గా తీసుకొచ్చాను మామ. బండి లోడింగ్ పాయింట్లు అయితే ఆపేసిన అనమాట. ఇదన్నమాట లోడింగ్ పాయింట్. ఇది మొత్తం బురద బురద అయిపోయింది మొత్తం, చూడండి ఎలా ఉందో. ఇడైతే ఆపేసిన. ఇప్పుడు మనం అన్లోడింగ్ పాయింట్ ఎలా ఉందో చూపిస్తాగండి. అన్లోడింగ్ మొత్తం ట్రాక్ మీద మామ. ఇప్పుడైతే మరి ఘోరంగా ఉంటుంది ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి. చూపిస్తా చూడండి ఎలా ఉంటుంది ఇప్పుడు. మొన్న వేసింది మనం ఇదే మామ చూడండి. ఈ ఈ ఆడుతుంది కాంక్రీట్ ఇదే అనమాట మనం మొన్న వేసింది గుంత. ఇది ఒక మూడు ఫీట్లు, మూడు నాలుగు ఆరు మూడు నాలుగు ఉంటుంది మా ఈ గుంత. ఈ గుంతకు మనం కాంక్రీట్ తీసింది అనమాట. సేమ్ ఇదే ఇట్లాంటివి రెండు గుంతలే తీసినాం. ఈడొకటి ఉంది చూడండి, ఇప్పుడు హార్డ్ ఒకటి ఆ రోడ్ కాడ ఒకటి ఉందన్నమాట. ఇదేంటికంటే ఈ పక్కన కనుక కనబడుతుంది ఈ పోల్, ఈ పోల్ ఇటు షిఫ్ట్ చేసాను అనమాట. అందుకని ఈ గుంత తీపించారు. ఒక లోడు రెండు కలిపి ఒకటి ఒక లోడు మస్తు అవుతుంది. ఇప్పుడు ఇదే ఇప్పుడు అటుపక్క అయితే అనమాట. రెండు గుంతల కాంక్రీట్ అరవై ఈజీ వేసేసినాము, ఎందుకంటే బండి ఫ్రీగా వచ్చేస్తాను అనమాట. చూడండి ఈగో ఇక ఆడుతుందా, ఇటుకెళ్ళి బండి అయితే వచ్చిందనమాట. ఆడ ఆ గేట్లో వాడు ఇటుకెళ్ళి వచ్చి ఈడొచ్చి ఈడ అన్లోడింగ్ చేసి ఆడ అన్లోడ్ చేసి వెళ్ళిపోయింది అనమాట. కానీ ఇప్పుడు ఆడ ట్రైన్ కనబడుతుంది దూరంగా, ఆ ట్రైన్ కాడికి పోవాలి బండి ఇప్పుడు. అదే ఇప్పుడు రిస్క్ వెళ్ళడానికి. ఇంకో గుంత ఇదనమాట పోల్, ఇదొకటి అక్కడొకటి, ఈ రెండు ఈరోజు వేసింది మొన్న వేసింది. ఇక్కడ ట్రైన్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఆ ట్రాక్ మీదనే మన బండి పోవాలి. బ్లాక్ తీసుకుంటారు అంటే బ్లాక్ అంటే ట్రైన్స్ కొంత ఒక గంట అరగంట ఆపేస్తారు. ఆ గ్యాప్లో మనం అబ్బా ఆ గ్యాప్లో మనం కాంక్రీట్ అనేది పోసేయాలి అక్కడ. ఈ భయం అయితే నాకు రైల్వే వర్క్ అంటున్నాయి ఇట్లాంటి డేంజర్ వర్క్ ఉన్నప్పుడు. ఇక ట్రైన్స్ ఎక్కడ సిగ్నల్ తప్పి వస్తాయని భయం అవుతుంది. ఇక్కడ ఈ అన్లోడింగ్ పాయింట్ ఎట్లా ఉందో చూపిస్తానండి. అదన్నా కాస్త ఈజీగా ఉంది కానీ ఇది మరీ ఇబ్బంది మామ. ఈ ట్రాక్ నుంచి పోయి ఆడ అన్లోడ్ చేయాలంటే ట్రాక్ నుంచి పోయినా అన్లోడ్ కాదు, ఆడ కొంతవరకు పోదు, ఇబ్బంది చాలా పడాలి. ఇప్పుడు దీనికైతే చూపిస్తా చూడండి ఒకసారి మీరే. కాంక్రీట్ వేయాల్సింది ఈ గుంతలకే మా అమ్మ. చూడండి ఈ గుంతకు ప్లేస్ ఈడొకటి ఆడ గుంత కనబడుతుంది, ఆ గుంతకి అనమాట. నిన్న మొన్న వర్షం పడినందుకు మట్టి ఊలిపోయింది. ఇప్పుడు మట్టి తీయాలి, దీనికి చాలా కథ ఉంది, టైం పడుతా అంటే ఎంత టైం పడుతుంది తెలియదు. ఈ రెండింటికి కాంక్రీట్ వేయాలన్నమాట. ఒక లోడ్ సరిపోతుంది, మళ్ళీ ఎంత టైం పడుతుందో తెలియదు స్టార్ట్ చేయడానికి. చూడండి మా ఇందులో కంకర మొత్తం పడిపోయింది. ఇంకో సైడ్కున్న కంకర మొత్తం ఇందులో పడిపోయింది, మట్టి మొత్తం ఊలింది. ఇప్పుడు దాన్ని మొత్తం క్లీన్ చేసే ఇంకేం టైం అవుతుందో, ఎప్పుడు స్టార్ట్ చేపిస్తారో ఏం తెలియదు. ఇంకా స్టార్ట్ చేపించినప్పుడు స్టార్ట్ చేయాలి అంతే. ఇంకా అయితే ఇప్పుడు ఆ గేట్లోకి వెళ్ళి ఆ నుంచి లోడ్ వేసుకొని ఆ గేట్లోకి వెళ్ళి ఈ ట్రాక్ మీద వాడు వచ్చి ఈ గుంతలో అన్లోడ్ చేయాలి. అది ఎట్లా చేపిస్తారో తెలీదు. నేను రిస్క్గా తీసుకుని మామ వచ్చేటట్టునే చేస్తా, లేకపోతే ఏనని చెప్తా అంతే, ఏం లేదు. ట్రైన్స్ అన్నీ కంటిన్యూగా పోతూనే ఉంటాయి, మళ్ళీ ఎట్లా చేపిస్తారో ఏం పాడు ఏం ఏం అర్థమై చావట్లేదు. నేను రాను రయ్యా అని మా ఓనర్ చెప్తే ఎక్కడైనా పోయి ఇది ఒక్కరో పోయి రాపో ఇది ఒక్కరో పోయి పంపించాడు.
ఎట్లా ఒక సింపుల్ అయిపోతే బాగుండు, తర్వాత ఏ ఏం కాదు. స్టార్ట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి నేను బండికాయలు కూర్చుంటా. ఎప్పుడు స్టార్ట్ చేయమంటే అప్పుడు స్టార్ట్ చేస్తా. ఈ పంచాయతీ ఇట్లా ఉంటుంది నాకు తెలుసు, కొత్త ఏం కాదు నాకు ఇది. చూద్దాం ఎప్పుడు స్టార్ట్ చేయమంటారు. ఇంకా నేను మా ఓనర్కి ఫస్ట్ చెప్పిన మామ, ఈ పంచాయతీ ఇట్లా ఉంటుంది అన్న, నేను పోను పోను సైట్కి మొన్నే చూసిన, నేను పోను అంటే డిపార్ట్మెంట్ సార్ చెప్పిండ్రా ఏం కాదు ఒక్కసారి పోయిరప్ప విష్ణు అని చెప్పి. ఇంకా చెప్పినప్పుడు ఏం చేయాలో తప్పదు కదా, ఇంకా వాళ్ళు చెప్పినప్పుడు మనం ఉండాలి, ఇంకా మనం డ్రైవర్లు వాళ్ళు ఓనర్లు. అందుకే వచ్చిన, ఇష్టం లేకపోయినా సరే చూద్దాం. ఈరోజు ఎట్లా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది నా పరిస్థితి ఏంది ఈరోజు. మొత్తం అయితే రెడీ చేసి పెట్టినా, ఇంకా బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పారు. ఇంకా స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఆ ట్రాక్ పైన మనం ఇప్పుడు ఎన్నెన్ని సాహసాలు చేయాలనో అడ్వెంచర్ చేయాలనో అర్థమవుతలేదు. అక్కడికి డౌట్ కొడదామని చూద్దాం ఎట్లయితుందో. భయం అవుతుంది ఒక సైడ్ ట్రాక్ ట్రాక్ మీద ఏమవుతుందో అని, బండి లోడ్ బండి అంతే ఏం లేదు. ఇలా వాటర్ పట్టి సిమెంట్ కూడా పెట్టినా, సిమెంట్ కూడా వేస్తారు. నా దళిద్రం ఎట్లుందంటే తెలుసా మామ, వాటర్ కూడా లేవు. ఇదో అంటే హాఫ్ ఆఫ్ లోడ్ వేసుకోపోతున్నా, హాఫ్ లోడ్ మాత్రం వాటర్ ఉన్నాయి అంతే. ఇప్పుడు నెక్స్ట్ లోడ్ కూడా వాటర్ లేవు నెక్స్ట్ హాఫ్ లోడ్కు, మళ్ళీ అవి ఎప్పుడు తెలియదు. మేము వాటర్ తెచ్చుకుంటే తొందర తొందర అవగొట్టి వెళ్ళిపోతుంటే నా దరిద్రం ఇట్లా ఉంది, ఏం చేయమంటావు, ఏ టైం చేస్తా తెలియదు. ఇంకా చెమట ఎంతో నాకే అర్థం కాదు, అసలు పనే చేయలేదు. ఇంకా బండే స్టార్ట్ చేయలేదు, జస్ట్ వాటర్ సిమెంట్ కాడ పెట్టినా ఈ చెమటను పాపం పిల్లోడు కోసం ఎంత కష్టపడ్డాడు అన్నట్టు వస్తున్నాయి చెమటలు. ఎందుకంటే నా ఊరికోసం ఆ చెమట అయితే మరి ఘోరంగా హీటు హీట్ అంతా. బండ్లో డీజిల్ అయితే లేదు కాబట్టి డీజిల్ తీసుకొచ్చిర్రు. ఇది వచ్చి ఎంత రెండు వేలు పైన వందలు తీసుకొచ్చారు డీజిల్. మరి నిమ్మ గరటాడు ఉందిరా పోయటానికి. ఈయన పెట్టినా మా గారడ దొబ్బేసిర్రు మా బండిలోకి వెళ్ళి. చ పెట్టబ్బా డీజిల్ పోసేది. బండి లోడ్ అయితే వేసేసిన మామ, ఇక్కడ గేట్ కాడ తాగినా. ఇవి సంచులు ఏమనుకుంటారా, ఇవి ఇసుక సంచులు మామ. ఇదేంటంటే మేము ట్రాక్ దాటాలి కాబట్టి ఈ ట్రాక్ వచ్చి ఈ సంచులు వేసుకొని మన బండి దాని మీకు దాటాలన్నమాట. అందుకోసమే ఇసుక సంచులు వేయించుకున్నా, ఎందుకంటే మన టైర్లు మళ్ళీ జారుతాయి అన్నమాట, దెబ్బతింటాయి. అందుకని చెప్పేసి సపోర్ట్ కోసం అని చెప్పేసి సంచులు తెప్పించుకున్నా. కింద మీద పడి బండి అయితే ఇటు తీసుకొచ్చాను మా ట్రాక్ మీదకి వెళ్ళి నానా తంటలు కూడా తీసుకురావడానికి. అసలు వీళ్ళు పర్మిషన్ కూడా ఇస్తలేడు వీడియో తీయడానికి, నేను సీక్రెట్గా తీస్తున్నా. ఇగో మన బండి పోసినట్టుందన్నమాట. సో తీసుకుని ఆ గుంతలు అయితే పోస్తున్నా అనమాట. వైబ్రేటర్ పెడుతూ సగం పోసిన ఆల్రెడీ వైబ్రేటర్ అయితే పెడుతుర్రు. నానా తంటలు కూడా మా ట్రాక్ మీద కంకర మీద జారారు. ఈ ఈ ముందర ఈ గడ్డలు అయితే బండి దిగబడ్డది ఏకంగా, చిన్న ఇబ్బంది కాలే. వీడియో సీక్రెట్ తీస్తున్నా, వాళ్ళు వీడియో తీయద్దు అంటారు, సీక్రెట్ తీస్తున్న వీడియో అయితే నేను. ఈ విధంగా కాంక్రీట్ వచ్చిన తర్వాత ఈ డ్రమ్ ఉంది ఇక్కడ కనబడుతున్న ఈ డ్రమ్ అయితే దాంట్లో అయితే పెడతారు అనమాట. దాంట్లో పెట్టి మళ్ళీ కాంక్రీట్ మొత్తం ఫుల్గా నింపేస్తారు. వాడు వైబ్రేటర్ పెడుతుర్రు. ఈ విధంగా అయితే బాక్స్ పెట్టి ఫుల్గా కాంక్రీట్ అయితే నింపేస్తారు మామ. ఆ డ్రమ్ పెట్టి ఇప్పుడు కొంచెం సగం మోసిన గట్టిగా ఉండడానికి అంటే మొత్తం పైకి లేపుతారు అనమాట. ఆ డ్రమ్ము పైకి లేపిన తర్వాత మళ్ళీ మిగతా సగం కాంక్రీట్ తవ్వాలన్నమాట. అందుకని ఇప్పుడు సిమెంట్ వేస్తారు కాస్త గట్టిగా ఉండాలని. ఇప్పుడు దాన్ని పైకి అయితే లేపుతుర్రు. పైకి లేపి సగం పైకి లేపి నిలబెట్టి మళ్ళీ ఫుల్గా కాంక్రీట్ తెస్తారు అనమాట. ఇప్పుడు దాని పైకి అయితే లేపుతుర్రు అందరూ ఒకటి.
ఇగో అట్లయితే లేపుతారు, స్లోగా లేపాలి. బాక్స్కి అయితే మొత్తం వేసిన మామ కాంక్రీట్ అయితే ఆ బాక్స్ కూడా మొత్తం అయిపోయింది. కానీ అక్కడ కొద్దిగా ఒక రెండు బకెట్లు మందం మాలు పడుతుంది కానీ సిమెంట్ లేదు. సిమెంట్ అయిపోయింది మొత్తం అయితే అయిపోయింది కానీ సిమెంట్ లేదు. మరి ఇప్పుడు ఏపిస్తారు అయిపోయారో తెలీదు. అయితే ఆకలి ఘోరంగా అయితే మన టైం రెండున్నర అవుతుంది. ఏం చేయాలనో ఏం అర్థమవుతుంది, నాకు పిచ్చ పిచ్చ ఆకలి అవుతుంది. ఇది మొత్తం అయిపోయినాక తినరు అని చెప్తారు. ఇప్పుడైతే అది అయిపోయింది. తిన్నాక ఒకవేళ అది వేయాలంటే తిన్నాకనే వేస్తాను. నాకు వెళ్ళ అయితే ఆకలి అయితే మించింది నాకైతే. పార్సల్ తీసుకొచ్చి ఇచ్చారు కానీ తిననిస్తలేరు. టైం టైం అదొకటి కంప్లీట్ చేసి తిని అంటారు. అమ్మ తలకాయ పోతుంది నాకైతే. ఇప్పుడు ఏది ఇంకా వెళ్ళిపోయినాక తిన్నాక స్టార్ట్ చేసి ఒకటిసారి. ఏదో అవతల ట్రైన్ ఆగింది ఆడ, అందుకని చెప్పేసి ఆగమని చెప్పారు. ఆ ట్రైన్ పోయినాక మళ్ళీ పొమ్మంటారేమో చూడండి, ఆగమని చెప్పారు. ఇప్పుడే బయటికి వచ్చేసామా, బండి అయితే ఆపేసిన. ఇంకా అన్నం అయితే తింటున్నా. ఆకలి ఎట్లయితే పిచ్చ పిచ్చ అవుతుంది నాకైతే. పార్సల్ తెచ్చి అంటే మీల్స్ తీసుకొచ్చారు, ఆ మీల్స్ తిన్నా. ఆడిప్పుడు ఒక రెండు బకెట్లు అయితే పడుతుందన్నమాట. ఆ రెండు బకెట్లు వేసేసి వెళ్ళిపోతారు రూమ్కి. ఇంకోసారి సైడ్కి అస్సలకి రాను, దొడలా సైడ్ బూతులు వస్తున్నాయి నాకు. మీల్స్ యాడ్ తీసుకొచ్చాను కానీ బాగుంది. నిన్న కూడా మొన్న కూడా ఇదే తిన్నా మీల్స్, బాగుంది మీల్స్ ఇది. మా వంటలకు వేసే ఫుడ్ కానీ ఇది బెటర్ అని అడిగితే. సో మా ఫైనల్గా ఈరోజు వచ్చిన వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా తిన్నాక ఫటాఫట్ ఒక అరగంటలో మొత్తం అయితే కంప్లీట్ చేసేసిన. బండి డ్రమ్ కూడా కడిగేసేసుకున్నా. ఇంకా ఇంకా అన్ని పైపులు అవన్నీ తీసేసుకున్నా. ఇంక మన సైడ్కి అయితే వెళ్ళిపోదాం. ఒక్క నిమిషం కూడా నాకు ఈ సైడ్లో ఉండబుద్ధి కావట్లేదు. ఇది వెళ్ళిపోదాం సైడ్కి అయితే వెళ్ళి నేను. మా మీరు మాత్రం వీడియో లాస్ట్ వస్తే వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. కొత్త వచ్చిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం. బాయ్.